ఒక సీనియర్ మంచిగా ఈయనను పార్థసారథి స్పెషల్ ఆఫీసర్ మంచిగా ఉంటారని మనం వేసుకున్నాం. వేసుకున్నాక వాళ్ళు 6 నెలలు చెప్పాక వాళ్ళకి బదిలీ రావడం జరిగింది. ఎందుకంటే వెంకటేశ్వర గారికి ఇక్కడ మొత్తం అవగాహన, అంటే ఏ బజారు ఎట్లున్నది, ఏ ఊరు ఎట్లున్నది, అందరి మొత్తం అవగాహన అయిపోయి పనిచేయడానికి సర్పంచ్ లేనప్పుడు మంచి అవకాశం ఉంటుందని చెప్పి ఉండాలని కూడా మన రిప్రజెంటేషన్ చేస్తే 4 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఎవరిని కూడా ఏ గ్రామ పంచాయతీలలో ఉండకుండా ట్రాన్స్ఫర్ చేయడం పైన అదే అధికారులు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం వారు పోవడం జరిగింది. పోయినా కానీ వారు 4 సంవత్సరాలు మంచిగా చేసినందుకు మేము ఈ ఊరుకు వారు చేసినటువంటి సేవలకు మేము మంచిగా సంతృప్తి వ్యక్తం చేస్తాను. మున్ముందు కూడా వారికి చెప్పినాం, మళ్ళీ ఇంకొక ఏడాది 2 ఏళ్ళలో ఎంపీఓ అయి మన నెల్లికుదురు మండలానికి వచ్చి ఇక్కడ సేవలు అందించాలని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ పరిచయాలు, ఇక్కడ ఉన్న అనుభవం, నేను మొన్న ఎస్ఐ గారికి కూడా చెప్పిన, నెల్లికుదురు చేసిన వాళ్ళు ఎవ్వరు కూడా మాకు మళ్ళీ నెల్లికుదురు వద్దన్నారు. ఏది నెల్లికుదురు మండలం కానీ ఊరు కానీ ఏది కానీ అధికారి, ఎందుకంటే ఎవ్వరు కూడా ఇబ్బంది పెట్టరు, అందరు కలిసిమెలిసి పనిచేసుకుని అంత మంచిగా చేసుకుంటారు. ఇక్కడ మీరు సిబ్బంది కూడా ఈరోజు మంచిగా సార్కు సన్మానం చేసి సాగదోలడం నాకు చాలా సంతోషం అనిపించింది. మనం కూడా ముందు ముందు అందరం కూడా ఇట్లనే గ్రామ పంచాయతీ, మన నెల్లికుదురు గ్రామ పంచాయతీ ఇట్లే కొనసాగాలని చెప్పి నేను కోరుకుంటూ వారికి కూడా మంచిగా అక్కడ నరసింహులపేట కూడా ఇటువంటి పేరే మంచి పేరు. ఎందుకంటే వారు ఇక్కడ చేసినప్పుడు ఇక్కడ డిస్టిక్లో మనకు వెంకటేశ్వర్లు గారికి మంచి పేరు వచ్చింది. నెల్లికుదురు గ్రామ పంచాయతీ చేసినప్పుడు మీరు ఎక్కడ ఇంత కూడా రిమార్క్ రాకుండా, ఏ కంప్లైంట్ లేకుండా, ఏది లేకుండా అధికారులు మన్ననలను పొంది ఇక్కడి నుంచి నెల్లికుదురు నుంచి పోతారు, వారికి ఎటువంటి రిమార్క్ లేకుండా ఉన్నది. మీరు అక్కడ కూడా అట్లే ఉండి వారు మంచిగా వారి సేవలు ఇది చేసుకొని ప్రమోషన్ వచ్చినాక ఇక్కడ రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సిబ్బందికి మీకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.